అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక మాసంలో రెండో రోజు శుద్ధ విదియ. ఈనాడు ప్రత్యేకత ఏంటంటే భగిని హస్త భోజనం. అంటే ప్రతి ఒక్క సోదరుడు తన సోదరి చేతి వంట తినాలి. అట్లా తింటే సోదరుడు దీర్ఘాయుష్వంతుడవుతాడు. దీనికి మన పురాణంలో ఒక కథ ఉంది. పూర్వం యమధర్మరాజు యమున ఇద్దరు సోదరి సోదరిమణులు, అన్న చెల్లెలు. యమున ప్రవాహ ప్రవహించే నది ముందుకు వెళ్తూనే ఉంటది, తనకి తీరిక ఆగడం అనేది ఏముండదు. యమధర్మరాజు తన ధర్మాన్ని నిర్వర్తించడంలో నిమగ్నమై ఉంటాడు. అప్పుడు యమున తన అన్నయ్యని పిలిపించుకొని కార్తీక మాస రెండో రోజు శుద్ధ విధియ నాడు తన చేతి వంట వండి పెట్టింది. తిన్న అన్నయ్య చెల్లెని ఏం కోరిక కావాలో కోరుకోమని యమునని అడిగిండు. ఆ రోజు యమున అన్నది ఏంటంటే, అన్నయ్య కార్తీక మాసంలో రెండవ రోజు విధియ నాడు ప్రతి ఒక్క చెల్లె గాని అక్క గాని తన అన్నకు గాని తన తమ్మునికి గాని తన చేతితోటి వడ్డీ పెట్టిన భోజనం తింటే అతడు దీర్ఘ దీర్ఘాయుష్వంతుడు అయ్యేలా ఆశీర్వదించన్నయ్య. ఆ రోజు యమధర్మరాజు తన చెల్లెలి చేతి వంట తిని తన చెల్లెలు కోరిన కోరిక ప్రకారం తదాస్తు అన్నాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు కార్తీక మాసంలో రెండవ రోజు భగిని హస్త భోజనం అంటారు. ఆ రోజు ప్రతి ఒక్క అన్న తమ్ముడు తన ఒక్క అన్న చెల్లె చేతి వంట తింటే అతడు దీర్ఘాయుష్వంతుడు అవుతాడు. కాబట్టి ఆచరించండి.